అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Shanthisri456 అండి. ఈరోజు అయితే చందమామ కొడిపాల కూర అయితే వండుతున్నాను. చిన్న చేపలు, వీటిని ఇలా ఉంటాయి చేపలు అయితే. చేపలు ఇవి తినడం ఈజీ, కానీ కడగడం మాత్రం కష్టం. వీటికి ముళ్ళు చిన్నగా ఉంటాయి కాబట్టి తినేటప్పుడు అయితే అలానే తినేయచ్చు. పెద్ద చేపలు అయితే ముళ్ళు పెద్దగా ఉంటాయి కాబట్టి కంపల్సరీ మనం తినేటప్పుడు అయితే ఆ ముళ్ళు తీసుకొని తినాలి కదా. ఈ చేపలు అయితే చాలా ఈజీగా తినేయచ్చు, కానీ కడగడం మాత్రం కష్టం. చిన్న చేపలు ఉంటాయి చూడండి, వీటి తలకాయలు, లోపల పొట్టలో ఉన్న పేగులు ఇవన్నీ తీసేసరికి అయితే ఒక 1 అవర్ టైం పట్టింది. ఇవన్నీ ఓపికగా కడిగింది మా అత్తమ్మ అయితే. నాకైతే కడగరాదు వీటి, మా ఇంట్లో ఎవరికి కడగరాదు, మా అత్తమ్మ అయితే బాగా కడుగుతుంది, ఓపిక నీట్గా కూడా కడుగుతుంది. ఇవి నీట్గా కడగకపోతే మాత్రం కూర మొత్తం ఖరాబ్ అవుతుంది. సారీ, కూర మొత్తం ఖరాబ్ అవుతుంది, మొత్తం చేదెక్కుతుంది. లోపల పేగులు తీసేయకపోతే కూర మొత్తం చేదెక్కుతుంది. ఇవి అంతా మంచిగా నీట్గా కడిగితేనే కూర కూడా టేస్ట్గా ఉంటుంది. ఈ చేపలను ఇప్పుడు వీటిని చందమామ కొడుపులని అంటాము. ఇందులో చాలా రకాలుగా ఉంటాయి. ఈ చందమామ కొడుపులని నేను మా ఇంట్లో ఎలా వండుతాను అనేది ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఓకే, ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ అయితే వేసుకుందాం. ఆయిల్ వేసుకుందాం, ఇంకొంచెం వేసుకుందాం, పావు సగం. పెద్ద సైజు ఉల్లిగడ్డ అయితే పొయ్యిలో వేసి కాల్చుకున్నాను. కాల్చుకున్నాక దాన్ని అయితే మిక్సీలో వేసుకున్నాను. కొంచెం 2 యాలక్కాయలు, 2 లవంగాలు, ఒక దాల్చిన చెక్క, ధనియాలు, ఉల్లిగడ్డ, జీలకర్ర వేసి అయితే కొంచెం ఉప్పు వేసి మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో వేసుకుందాం. ఈ పేస్ట్ అయితే నూనెలో వేసుకుందాం. ఇది కొంచెం నూనెలో ఫ్రై అయ్యేంత వరకు అయితే మనం చింతపండు అయితే తీసి పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడైతే చింతపండు అయితే నానబెట్టుకున్నాను. ఇది కొంచెం తీయటి చింతపండే తీసుకుంటాం మేము ఎప్పుడైనా, బాగా పుల్లడిది అయితే వాడం. తీయటి చింతపండు కాబట్టి ఇంత నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఈ చింతపండు అంతా పిసుక్కొని పులుసు అయితే తీసుకుంటాను. మళ్ళీ కొన్ని వాటర్ అయితే వేసుకొని పిసికి పులుసు తీయాలి. ఇందులోకి వెళ్ళి మనకు కావాల్సినంత పులుసు అయితే తీసుకోవాలి. మన టేస్ట్కు తగ్గట్టు మనం ఎలా తింటాము. చింతపండు నుంచి అయితే చారు అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇది కూడా ఫ్రై అయింది. ఇందులో అయితే ఎల్లిపాయలు వేసాను, చూపించు, ఎల్లిపాయలు కూడా వేసాను. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను, చెప్పడం మర్చిపోయాను. సరిపడంత పసుపు వేసుకొని ఫ్రై చేసుకున్నాక మనము చింతపండు పులుసు అయితే ఇందులో పోసుకోవాలి. పోసుకొని మనకు కావాల్సినంత చింతపండు చారు అయితే అందులో పోసుకున్నాం కదా, సరిపడంత కారం అయితే వేస్తున్నాను. మా కారపొడి అయితే కొంచెం కారమే ఉంటుంది కాబట్టి స్పూన్నర వేసాను. మెంతి జీలకర్ర వేయించి, అంటే 2 పాలు జీలకర్ర, 1 పాలు మెంతులు వేయించుకొని ఎప్పుడు పొడి చేసుకొని పెట్టుకుంటాము. కంపల్సరీ చేపల కూరలు అయితే వేసుకుంటాము. చిన్న స్పూన్ అయితే వేసుకుంటున్నాను. బాగా వేస్తే కూడా చేదొస్తుంది. కొంచెం ఉప్పు. ఇప్పుడైతే హై ఫ్లేమ్లో పెట్టుకుందాం, చారు మసలాలి. ఇప్పుడు అయితే చారు అయితే మసులుతుంది కదా, చూసారా, చారు అయితే మసులుతుంది. ఇందులో వాటర్ లేకుండా అయితే చూసుకుందాం. ఇప్పుడు ఈ చిన్న చేపలు ఉన్నాయి చూడండి, ఇందులో వేసేద్దాం. దా.
ఇలా ఎందుకు వేయాలంటే, చారు మసిలినాక ఎందుకు వేయాలంటే, చిన్న చేపలు కదా, మనం నూనెలో ఫ్రై చేసే వరకు చితికిపోతాయి. చారు మసల పెట్టుకొని తర్వాత వేసినాక ఒక 2 నిమిషాలు మసలాలి. 2 నిమిషాలు మసిలినాక బంద్ చేసుకుంటే సరిపోతుంది. చారు అయితే ఇలా మసిలింది. చేపలు వేసుకున్నాక ఒక 2-3 మినిట్స్ అయితే హై ఫ్లేమ్ లో పెట్టే మరిగించుకున్నాను. టేస్ట్ ఎలా ఉందో చూద్దాం.
స్టార్ట్.
ఫస్ట్ అయితే కొంచెం తింపి పక్కకేయాలి. కాలుతుంది కదా. ఒక్కసారి అయితే మనసు ఒప్పుకోదు, 2 సార్లు టేస్ట్ చూడాల్సిందే. ఉప్పు తక్కువ ఉంది, కొంచెం ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేసేసరికి చారు పొంగుకొస్తుంది. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసుకుందాం. అయిపోయింది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఒక విషయం గమనించారో లేదో మీరు, నేను ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మూత అయితే పెట్టలేదు. మూత పెట్టకూడదట, మా అత్తమ్మ అయితే చెప్పింది. చేపల కూర మీద మూత అస్సలకే పెట్టకూడదని చెప్పింది. ఇది చల్లారాకనే మూత పెడతాను. ఓకేనా? టేస్ట్ ఎలా ఉందో తినేటప్పుడు చూపిస్తాను. చేపల పులుసు అయితే కొంచెం చల్లారింది. ఇప్పుడైతే నేను అన్నం వేసుకున్నాను. చేపల పులుసులోకి అయితే కోపన్ రైస్ అయితే పెట్టుకున్నాను. చాలా బాగా టేస్ట్ ఉంటుంది. అప్పుడప్పుడు అయితే ఇలా ట్రై చేయండి. నేనైతే ట్రై చేస్తాను. చారు చూస్తుంటేనే నోట్లో ఊరీలు అయితే ఊరుతున్నాయి. చూసారా? ఈ చేపలంటేనే ఇష్టమండి పెద్దవాటికంటే. ఎందుకు అనుకుంటున్నారా? ఇవైతే మనము తినే బుక్క బుక్కకు చేప ముక్క అయితే వస్తుంది. కోపన్ రైస్ పెట్టుకుంటే చారులోకి చాలా బాగుంటుంది. అప్పుడప్పుడు ఇలా ట్రై చేస్తాము. చిన్న చిన్న చేప ముక్కలు ఉన్నాయి చూడండి. ఇలా తీసుకొని మనం తినే బుక్కలో అయితే పెట్టుకుంటే సూపర్గా ఉంది. చందమామ కొడిపాల చారు చాలా బాగుంది. ఇది టమాటా వేసి కూడా వండాను. ఎప్పుడైనా మళ్ళీ వచ్చినప్పుడు అది ఎలా వండాలో చూపిస్తాను. ఓకేనా? వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ మరి.